ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. ద్వాదశ రాశులలో మొదటిదైనటువంటి మేషరాశి వారికి ఆగస్టు నెలలో గల గోచార ఫలితాలని తెలుసుకోండి. ఈ యొక్క ఆగస్టు మాసములో మేషరాశి వారికి యాభై శాతము గ్రహములన్నీ కూడా అనుగ్రహించనున్నాయి. ఏ పనినైతే గనక మీరు తలపెట్టనున్నారో అట్టి పనికి గ్రహముల యొక్క అనుగ్రహము సంపూర్ణముగా ఉంటుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఆర్థికముగా కూడా వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా సరే మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ లాభాన్ని పొందుతారు. దానితో పాటుగా మీ యొక్క పై అధికారుల చేత ప్రశంసలని కూడా పొందుతారు. అహంకారం రాకూడదు. మనిషికి ఏదైనా రావచ్చు కానీ అహంకారం రాకూడదు. ఎప్పుడు అహంకారం వస్తుంది అంటే డబ్బు వచ్చినప్పుడో, ఒక సన్మానాది కార్యక్రమాలు జరిగినప్పుడో, ఒక పనిని సవ్యంగా పూర్తి చేసినప్పుడో మనిషికి అహంకారం అనేటువంటిది ప్రవేశిస్తుంది. ఎందుకంటే తాను నిత్యము ఇట్లాగే ఒక మంచితనముతో వెళ్ళిపోతూ ఉంటే తనకన్నా మించినటువంటి గొప్పవాళ్ళు ఉండరు. కాబట్టి ఆ యొక్క అహంకార శక్తి మనిషికి బుద్ధి రూపంలో కానీ, వాక్ రూపంలో కానీ, లేకపోతే చేతల మన యొక్క ప్రవర్తన రూపంలో కానీ వ్యక్తపరుస్తూ ఉంటాం. ఈ మూడు విధాలుగా అహంకారం వ్యక్తమవుతూ ఉంటుంది. ఐదర్ మనం ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు అహంకారంగా మాట్లాడటం, లేదు డబ్బుతో ప్రతిదానిని కొనవచ్చు అనేటువంటి ఒక అహంకారం, లేదు పెద్దలు ఎదురుపడినప్పుడు, మంచి చెప్పేవారు ఎదురుపడినప్పుడు ఆ చేశాములే, ఆ చూశాములే అనేటువంటి ఒక అహంకారము ప్రదర్శిస్తాం. తద్వారా ఏ చెట్టుకి, ఏ వ్యక్తికి, ఏ ప్రాణిలో ఏ శక్తి ఉందో మనం గ్రహించలేము. అలా మనం గ్రహించలేని సమయమునందున మన అహంకారం వలన ఎదుట వ్యక్తిని అవమానపరిచినట్టు మనం ప్రవర్తిస్తాం. కాబట్టి ఆ యొక్క మనిషి యొక్క లేకపోతే జంతువు యొక్క ఆ యొక్క ప్రాణి యొక్క శాపానికి గురై మనము పతనం మొదలవుతుంది. ఇది ఒక రోజులో అవుతుందా, రెండు రోజుల్లో అవుతుందా అనేది ఎవరమూ చెప్పలేం. కానీ అహంకారము మనని ఆ విధంగా చేస్తుంది. కాబట్టి మేషరాశి జాతకులారా, అహంకారాన్ని విడిచిపెట్టండి. ఎంత పెద్దవారైనా సరే వినయముతో ఉండండి, గౌరవంతో ఉండండి. ఇది సర్వసాధారణమైనటువంటి విషయాలు. మరొకటి ఏమిట్రా అంటే, ప్రతిదానికి దానమో ధర్మమో పరిష్కారము చేసుకుని మనం ముందుకు వెళ్ళవచ్చు. అయినప్పటికీ స్వకృత్య అపరాధములని చేయకుండా ఉండాలి. ముఖ్యంగా ఉద్యోగస్తులు మీ తోటి స్త్రీలతో కానీ తోటి ఉద్యోగస్తులతో కానీ వినయముతో ఉండండి. వారి మీద ఆక్రోశాన్ని పెంచుకోవద్దు, కోపాన్ని పెంచుకోవద్దు. తద్వారా ఇవాళ నీ సమయం, రేపు వారి సమయం వచ్చినప్పుడు చాలా కష్టపడాలి. ఇది పై అధికారులైనా, కిందవాడైనా, మధ్యవాడైనా ఇది మెదడులో పెట్టుకోవాల్సిన విషయం. తోటి వారిని మానవులుగా చూడండి. కుదిరితేనే ఎవరికైనా మీరు సహాయం చేయండి, బలవంతంగా చెయ్యొద్దు. ఈ విశ్వంలో హిందూ ధర్మంలో ముఖ్యంగా ఎవరిని కూడా బలవంతంగా ఏ పని చేయకూడదు. ఏదైనా సరే బలవంతంగా తిండి తినకూడదు, బలవంతంగా భోంచేయకూడదు, బలవంతంగా నిద్రపోకూడదు, బలవంతంగా మంచినీళ్ళు కూడా తాగకూడదు. పూజ అనేటువంటిది శ్రద్ధతో చేయాలి. దానం అనేటువంటిది మన మనస్సుతో ఇష్టముతో చేయాలి. అంతే తప్ప పక్కింటి వాళ్ళు లక్ష ఇచ్చారు, మనము లక్ష యాభై వేలు ఇద్దాం, లేదు పక్కింటి వాడు వెయ్యి ఇచ్చాడు మనం పదిహేను వందలు ఇద్దాం, మన స్థితికి తగ్గట్టుగా మనం చెయ్యాలి. ఎవరు ఎవరిని చూసి నవ్వటానికి కానీ, ఎవరు ఎవరి గురించి మాట్లాడుకోవటానికి కానీ నిజంగా సమయం ఉన్నది అని నేను అనుకోవట్లేదు. కుదిరితే అనవసరమైనటువంటి వీడియోలని చూస్తూ అనవసరమైనటువంటి జ్ఞానాన్ని పెంచుకుంటున్నారు తప్ప ఒక భగవద్గీత చదువుదామని కానీ, ఒక ధర్మబద్ధమైనటువంటి జీవనం గడుపుదామని కానీ ఎవరికీ ఉండదు. ఒకవేళ అలా ఉన్నా ఇతని కంటే ఇంకా ఎవరైనా బాగా చెప్పారా, ఇంకా సులభంగా మనకి నచ్చే విధంగా ఏ వీడియో అయినా ఉన్నదా అనేటువంటి సర్చింగ్లోనే ఉంటారు తప్ప నచ్చిన దానితో యథార్థ విషయాలతో జీవనం గడపడం కొంచెం కష్టం.
కాబట్టి మేషరాశి జాతకులు కొన్ని కొన్ని విషయాలలో మీ యొక్క బుద్ధికి మించి మీరు పనిచేయాలి. అటువంటి విషయాలు ఏవంటే ఇవన్నీ మీకు చెప్పుకుంటూ వచ్చాను. తప్పనిసరిగా ఆగస్టు మాసములో ఇటువంటి పరిణామాలు మీకు ఎదురవుతాయి. కాబట్టి ముందుగా మీరు వీడియో విన్నట్లయితే తప్పనిసరిగా అదృష్టవంతులు అనుకోండి, జాగ్రత్త పడండి. ప్రతిరోజు బయటికి వెళ్ళే ముందు స్మరణ చేసుకోండి, నెమరు వేసుకోండి, గుర్తు పెట్టుకోండి. బాగా అలవాటైపోయి ఉంటుంది ఇతరుల గురించి మాట్లాడటము, ఎక్కిరించటము, హేళన చేయటము. మానటం కష్టం, కానీ మానండి. మానితేనే నీ నుంచి నీ కుటుంబం బాగుంటుంది. అదే ఆడవాళ్ళైతే తప్పనిసరిగా మధ్యవర్తిత్వాన్ని వహించవద్దు. విదేశాలలో ఉన్నటువంటి వారు మేషరాశి జాతకులు తస్మాత్ జాగ్రత్త. ఏకదం పదిహేను రోజులు చాలా బాగుంటుంది. పదిహేను రోజుల్లో ఎంత కష్టపడాలో అంత కష్టపడతారు. గృహములో అప్రశాంతతని మీరే ఆహ్వానపరుస్తారు. భార్యాభర్తల మధ్య గొడవ ఏమీ ఉండదు. మనం నిజం చెప్పినా భార్య నమ్మట్లేదు అనుకుంటారు. అబద్ధం చెప్పేంత బుద్ధి మనకు ఉండదు. నిజాన్ని జీర్ణించుకునేంత శక్తి భార్యకు ఉండదు. అలాంటప్పుడు తెలివితో వ్యవహరించాలి. సంసారం అంటే ధనము, పిల్లలు, ఏదో గుట్టు చప్పుడు కాకుండా ఇంట్లో ఉండటము కాదు. నలుగురిలో గౌరవంగా బతకటం, సమాజంలో మర్యాదగా ఉండటం, పది మందికి ఆదర్శప్రాయంగా ఉండటం. కాబట్టి దంపతులు మీ యొక్క ఏదైతే గనక పర్సనల్ విషయాలు కొన్ని ఉంటాయో వాటిల్లోకి ఇతరులని ఆహ్వానం చేయకండి. భార్యాభర్తలు భర్తని అన్నదమ్ముల ముందు హేళన చేయటము, అక్క చెల్లెళ్ళ ముందు హేళన చేయటం చేయకండి. అలాగే భర్త కూడా భార్యని నలుగురు ముందు చులకనగా మాట్లాడటము, హేళనగా మాట్లాడటము, ఈవిడింతే అండి అనటము, అది ఈ మాసంలో పెళ్ళైన వాళ్ళైనా పర్లేదు, ఇతపూర్వము పెళ్ళైన వాళ్ళైనా పర్వాలేదు, జాగ్రత్తగా ఉండాలి. అమావాస్య తరువాత కెరియర్లో కొన్ని డెవలప్మెంట్లు కనబడతాయి, వాటిని జాగ్రత్తగా తీసుకోండి. అలాగే పితృ సంబంధితమైనటువంటి కార్యాలని సక్రమంగా ఆచరణ చేయండి. అమావాస్య తరువాత ఏదైనా పితృ శాంతులు మీ ఇంట్లో ఉంటే శ్రద్ధగా భక్తిగా చేయండి.
దాన ధర్మములు ఆచరణ చేయటం మంచిదే. విద్యార్థులు ముఖ్యంగా ఈ అమావాస్య తరువాత కంపల్సరిగా గోవుని దర్శనం చేయండి, గోపూజ చేయండి, గోమాతకి సేవ చేయండి. అర్థమైందా అండి? గోవుకి సేవ చేయటం అంటే దానికి నచ్చిన విధంగా చేయటం, మనకి నచ్చిన విధంగా చేయటం కాదు. అది ఎట్లా సుఖంగా ఉంటుందో ఆలోచన చేసి ఆ సుఖమైనటువంటి జీవనాన్ని దానికి అనుగ్రహించటం, అది సేవ అంటే. చాలామంది మూర్ఖంగా ఏదో పెడుతున్నాం కదా గోవులకి ఇదే సేవ అనుకుంటారు. దానికి నచ్చిన పదార్థం పెట్టాలి. మన గ్రహాలు దోషాలు తొలగే పదార్థాలు కాదు, దానికి జిహ్వము ఆనందపడేటువంటి పదార్థాలు. జిహ్వము అంటే రుచి, రుచికి సంబంధించినటువంటి పదార్థాలను తినిపించాలి. వ్యాపారస్తులకు కానీ, ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, గృహములో ఉన్నటువంటి స్త్రీలు కానీ, ముఖ్యంగా విదేశాలలో ఉన్నటువంటి వారైనా సరే గణపతిని బాగా ఆరాధన చేయండి. గణపతి అష్టోత్తరాన్ని చదవండి, వినండి. బుధవారము పూట గణపతికి ప్రీతికరమైనటువంటి ఉండ్రాళ్ళని తయారు చేసుకుని నలుగురికి పంచిపెట్టండి. అలాగే గణపతి దేవాలయాలని దర్శనము చేయండి. శుభము కలుగుతుంది మేషరాశి వారికి ఆగస్టు మాసంలో. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.